జీరా వాటర్, జీలకర్ర నీళ్లు. 2 రోజులకు ఒకసారి ఉదయాన్నే జీరా వాటర్ తాగడం ఆరోగ్యానికి మంచిది. ఒక కప్పు నీళ్లు మరిగించి అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మరిగించాలి. ఈ జీరా డికాషన్ గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే బరువు తగ్గుతారు, చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మలబద్ధకం నుండి ఉపశమనం, గ్యాస్, అజీర్ణ సమస్యలు తగ్గుతాయి, చర్మం మృదువుగా ఉంటుంది. మీ పెదవులు ఎండిపోయినట్లుగా ఉంటే మీరు తగినంత నీరు తాగడం లేదనే సూచన. కనుక వాటర్ బాగా తాగడం మంచిది. ప్రతి 6 నెలలకు ఒకసారి బీపీ, షుగర్ పరీక్షలు చేయించుకుంటే మంచిది. డయాబెటీస్ వ్యాధిని తొలిదశలోనే గుర్తించవచ్చును. గతాన్ని తలుచుకుని బాధపడటం నియంత్రించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే కోపం, ఆవేశాన్ని కూడా నియంత్రించుకోవాలి. రోజు పెరుగు తినేవారికి మూత్రనాళ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం తక్కువ. మంచి ఆలోచనలు ఆరోగ్య సంరక్షణకు చాలా సహాయపడతాయి. తెల్ల ఉప్పు కంటే రాక్ సాల్ట్ అంటే సైంధవ లవణం ఆరోగ్యానికి మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే దైవ ప్రార్థన చేయండి. ఈ పని వల్ల మనలో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. మీకు స్వీట్ అంటే ఇష్టమా? అయితే చక్కెరతో చేసిన ఆహారాలు తగ్గించాలి. ఎక్కువ తీయగా ఉండే మామిడి పండ్లు, ద్రాక్ష, చెర్రీ, జామ, బాగా మగ్గిన బొప్పాయి, బాగా మగ్గిన అరటిపండు వంటివి తినడం మంచిది. టీ చల్లారాక మళ్ళీ ఆ టీని వేడి చేసి తాగకూడదు. ఒకసారి కాచి ఉంచిన టీలో బాక్టీరియా ఏర్పడుతుంది. దాని రుచి కూడా మారిపోతుంది. చల్లారిన టీని మళ్ళీ వేడి చేసి తాగితే కడుపులో వికారం, ఉబ్బరం, జీర్ణ సమస్యలు కలుగుతాయి. కాబట్టి టీ తాగాలని అనుకుంటే ఎప్పటికప్పుడు టీ తయారు చేసుకుని తాగాలి.